ఇన్నాళ్ళు ఐబొమ్మలో సినిమాలు చూసి తెగ సంతోషపడిపోయిన వాళ్లే ఇప్పుడు తెగ టెన్షన్ పడిపోయే పరిస్థితికి వచ్చేసింది. మరి సైట్ క్లోజ్ అయింది సరే, కానీ ఐబొమ్మలో లాగిన్ అయిన వాళ్ళ పర్సనల్ డేటా అంతా కూడా ఓపెన్ మార్కెట్ లో అమ్మేశారు అని సైబర్ క్రైమ్ పోలీసులు చెప్తుండేసరికి పైరసీ సినిమాలు తమ కొంప ముంచాయి అని ఆందోళన పడిపోతున్నారు ఐబొమ్మ ఫ్యాన్స్.
దాదాపు యాభై లక్ష మంది సబ్స్క్రైబర్స్ డాటా ఆయన దగ్గర ఉంది.
పైగా ఊరికే ఏది రాదు, తేరగా వచ్చాయి కదా అని సినిమాలు చూసేస్తే మీకే ఇబ్బంది అనే విషయాన్ని ఇప్పటికైనా గుర్తించండి అని రాజమౌళి,
సినిమాలు ఏముంది, ఫ్రీగా చూస్తున్నాం కదా, దీంట్లో పెద్దది ఏదో ఉంది అనుకుంటున్నారు. వాళ్ళు ఫ్రీగా ఏం చేయట్లేదు.
చిరంజీవి లాంటి వాళ్ళు చెప్పేసరికి
ఇంతమంది కష్టాన్ని ఒకడు అప్పనంగా వచ్చి దోచుకుంటుంటే ఇది తట్టుకోలేని పరిస్థితి.
బర్రీ మరింత ఎక్కువైపోయింది.
ఫ్రీగా సినిమాలు చూపించడం అనేది ట్రాప్. వాళ్ళకి దీని వెనకాల చాలా పెద్ద ప్లాన్ ఉంది.
పైరసీ ఎరవేసి ఇలా పర్సనల్ డేటాని కాజేసిన తీరు చూస్తే మీకేమనిపిస్తుంది? ఐబొమ్మ మూతపడిన తర్వాత పైరసీకి ఇక బ్రేకులు పడతాయి అనుకోవచ్చా? కమెంట్ చేసేసేయండి.